నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒక మాస్టర్ ప్లాన్ వేస్తోంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎదగటానికి, తాను బలపడటానికి ఒక ప్లాన్ రెడీ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ ప్లాన్కు తగ్గట్టుగా ఆల్రెడీ తన కార్యాచరణను కూడా స్టార్ట్ చేసేసింది. భారతీయ జనతా పార్టీ యాక్షన్ ప్లాన్ ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయటమే. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 స్థానాలు మాత్రమే వచ్చాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సగం చచ్చిపోయింది. ఇక పూర్తిగా ఆ పార్టీని చంపేస్తే మనకు అక్కడ భవిష్యత్తు ఉంటుంది. భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తులో అక్కడ అధికారం కైవసం చేసుకోవాలన్నా, కనీసం ప్రధాన ప్రతిపక్ష స్థాయి రావాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ లేకుండా ఉంటే రాజకీయంగా మనం మనుగడ సాగించగలం అని భావించి కార్యాచరణ ప్లే చేసినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆ యాక్షన్ ప్లాన్లోకి దిగిపోయి మొత్తం వర్క్ కూడా స్టార్ట్ చేసింది. విజయసాయిరెడ్డి రాజీనామా కూడా దానిలో భాగమే అన్నట్టుగా తెలుస్తోంది. విజయసాయిరెడ్డితో బీజేపీ టచ్లోకి వెళ్ళింది. విజయసాయిరెడ్డిని తమ చేతుల్లోకి తీసేసుకుంది. ఆల్రెడీ డీల్ కన్ఫర్మ్ అయిపోయింది. విజయసాయిరెడ్డి ఏం చెప్తున్నారు? నేను ఇక రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోయాను, నేను ఏ రాజకీయ పార్టీ జోలికి వెళ్ళను, ఏ రాజకీయ పార్టీతో జాయిన్ కాను, నేను వ్యవసాయమే చేసుకుంటాను అని చెప్పి పైకి చెబుతున్నప్పటికీ ఆయన బీజేపీ హ్యాండ్స్లోకి ఎప్పుడో వెళ్ళిపోయాడు. దాంట్లో భాగమే ఆయన రాజీనామా చేశాడు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది. విజయసాయి బాటలో అయోధ్య రామిరెడ్డి పేరు కూడా వినిపించింది. ఆయన కూడా రేపో మాపో గుడ్ బై చెప్పబోతున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని తెలుస్తోంది. ఇలాగే బిగ్ షాట్స్ ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో బడా బడా పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, డబ్బున్నోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తమ వైపు తిప్పుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ స్టార్ట్ చేసేసినట్టుగా తెలుస్తోంది. ఇంకా జాయినింగ్స్ జరగబోతున్నాయి భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా పెద్ద సంఖ్యలో. ఇటు డబ్బున్నోళ్లే కాకుండా ఎంతో కొంత రాజకీయ పలుకుబడి ఉన్నవాళ్ళు, ఈసారి పోటీ చేస్తే తప్పకుండా గెలిచేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని తమ పార్టీలో జాయిన్ చేసుకునే ప్రయత్నాలు ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇక్కడ ఒక క్లియర్ విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆంధ్రప్రదేశ్లో భూస్థాపితం అయితేనే అక్కడ భారతీయ జనతా పార్టీకి ఎదిగే అవకాశం ఉంది అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎలాగే లెక్కలేసుకుంది అంటే, ఒకసారి విభజన జరిగినప్పుడు పరిస్థితి చూద్దాం. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు, ఆ తర్వాత కాంగ్రెస్తో ఫైట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, సొంత పార్టీ పెట్టుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారి ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, ఆ లెగసీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కేడర్ కావచ్చు, ఒక్కసారిగా ఈయన పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ర్యాలీ అయింది. ఎందుకంటే విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తిగా జీరోకి పడిపోయింది. ఆ కాంగ్రెస్ ఫ్లేవర్ మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు చేజెక్కించుకున్నారు. అట్ the same time ఇక్కడ కాంగ్రెస్ ఎట్లా అయితే చనిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ఉద్భవించిందో అట్లాగే ప్రస్తుతం కూడా Jaganmohan Reddy party, YSR Congress party ఇక్కడ లేకుండా ఉంటే, ఇక్కడ పూర్తిగా జీరోగా పడిపోతే, లేకుండా చేస్తే, ప్రజల్లో మరింతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలుచనైపోతే అది భారతీయ జనతా పార్టీకి ఉపయోగకరం. భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో శాసించే పరిస్థితి రావాలంటే ఒక ప్రాంతీయ పార్టీ పూర్తిగా కనుమరుగు కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే సగం చచ్చిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక పూర్తిగా మనం చంపేద్దాం, మన రాజకీయ ఎదుగుదల కోసం ఇది అమలు కావాల్సిందని చెప్పి బీజేపీ అగ్రనాయకత్వం యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేసేసినట్టుగా తెలుస్తోంది. అందుకే మొన్న సుప్రీంకోర్టులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేసుకు సంబంధించి కూడా వాదనలు ఈ మధ్య చాలా కీలకంగా జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. సో జడ్జి గారు చాలా స్పష్టంగా చెప్పారు, రఘురామకృష్ణరాజు గారు వేసినటువంటి పిటిషన్కు సంబంధించి కూడా ఏ రాష్ట్రంలో అయితే పక్క రాష్ట్రానికి మార్చండి అని చెప్పి అడిగినప్పుడు ఏ రాష్ట్రంలో అయితే ఇప్పటివరకు విచారణ జరిగిందో అదే రాష్ట్రంలో జరగటం మంచిది, ఇప్పటివరకు ఎక్కడైతే విచారణలు జరుగుతున్నాయో అదే మంచిది, ఎందుకంటే వేగంగా జరగడానికి అవకాశం ఉండదు, ఆ రికార్డ్స్ కానీ ఆ అధికారులందరూ ఇప్పటివరకు చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మరింత వేగం కావటానికి అవకాశం ఉంటుంది, రాష్ట్రం మారిస్తే మరింత డిలే అవుతుందని చెప్పి జడ్జి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రోజువారీ విచారణకు సంబంధించి కూడా చాలా క్లియర్ కట్ ఇండికేషన్స్ వచ్చినాయి. సో జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసు ఇక వేగవంతం అవుతుంది అన్న నమ్మకం చాలా స్పష్టంగా ఈ కేసులకు సంబంధించి ఇంకా డిలే ఎందుకు అవుతుంది, ఇంకా ఇంత లేట్ ఎందుకు అవుతుంది, ఆయన ఇప్పుడు అధికారంలో లేడు కదా అని చెప్పి మాట్లాడుకునే వాళ్ళకి ఒక నమ్మకం కలిగించినటువంటి పరిస్థితి. At the same time Bharatiya Janata Party కూడా మరింత వేగం అయ్యే అవకాశాలను పరిశీలించే పరిస్థితే ఉంది. చాలా స్పష్టంగా ఇది కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ అక్రమాస్తుల కేసులో మళ్ళొకసారి జైలుకు వెళితే ఆ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారవుతుంది. ఆయన్ని నమ్ముకున్న నాయకులు కూడా ఇప్పటికే ఆయన ఓడిపోయేసరికి చాలామంది ఎంపీలు కావచ్చు, మిగతా కీలకమైన నేతలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఆయన్ని వదిలేసి బయటకు వచ్చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆయన మళ్ళొకసారి జైలుకు వెళ్తే అక్రమాస్తుల కేసులో, ఎందుకంటే ఎన్నికల దగ్గర అయ్యే సమయంలో ఆయనకి జైలుకు వెళ్తే అది పార్టీకి ఉపకరిస్తుంది, మళ్ళీ ఆయన రేజ్ కావడానికి ఉపయోగపడుతుందని చెప్పి ఆయనకి సింపతి వస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీకి కూడా తెలుసు. కానీ ఇప్పుడే ఎలక్షన్స్కి చాలా దూరంగా ఉన్నటువంటి సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులో జైలుకి వెళ్తే ఈయన అక్రమాలు చేశాడు కాబట్టే, ఆస్తులు కూడబెట్టుకున్నాడు కాబట్టే, అవినీతి పరుడు కాబట్టే, రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాలు గాలికి వదిలేశాడు కాబట్టే ఇలాంటి నాయకుడు మనకు అవసరమా అని చెప్పి ప్రజల్లో కూడా ఆ భావం కలుగుతుంది. ఈ పార్టీ నాయకుడు మనకు వద్దు అని చెప్పి ప్రజలు కూడా భావిస్తారు. At the same time Bharatiya Janata పార్టీకి ఇక్కడ మెరుగైన అవకాశాలు కలుగుతాయని చెప్పి బీజేపీ అధిష్టానం అగ్రనాయకుల ఆలోచనగా కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటి అంటే, ఇప్పుడు కూటమి బాగానే ఉంది, 3 పార్టీలు కలిసి ప్రభుత్వంలో చాలా చక్కగా పనిచేస్తున్నాయి, కేంద్ర సహకారం కూడా కనిపిస్తోంది, నిధులు వస్తూ ఉన్నాయి, కొత్త కొత్త ప్రాజెక్టులు జరుగుతూ ఉన్నాయి. ఉన్న ప్రాజెక్టులు అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, ఇవన్నీ బాగా వర్క్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. అవసరమైనటువంటి నిధులకి కేంద్రం సహకారం అందిస్తోంది. సో అంటే ప్రభుత్వ పరంగా, పాలన పరంగా కూటమి మంచిగా పనిచేస్తుంది. మూడు పార్టీల మీద ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా సజావుగా సక్రమంగా సాగుతోంది. కానీ రాజకీయం వేరు. వచ్చే ఎన్నికల నాటికి కూటమిలో ఏమన్నా మనస్పర్ధలు వస్తే, కూటమి ఒకవేళ చీలిక వస్తే, పవన్ కళ్యాణ్ సహకారంతో, అంటే భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ రెండు పార్టీలు కలిసి 2029 ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి ఉంటే రాజకీయంగా మనం మరింత ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీ, జనసేన రెండు కలిసి పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేసి అయితే మనం అధికారం చేపట్టాలి. లేదు అంటే కనుక ప్రతిపక్ష హోదా అన్న మనకు దక్కుతుంది, మనం కొంతవరకు బలపడే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత భవిష్యత్తులో సౌత్ ఇండియాలో ప్రధానమైనటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో మనం రాజకీయాలు చాలా వేగంగా సులభంగా చేసుకునే అవకాశం ఉంటుంది, బలంగా చేసుకునే అవకాశం ఉంటుంది, ఇక్కడ ఎదిగే అవకాశం ఉంటుంది. మరొక దక్షిణాది రాష్ట్రం మన గుప్పిట్లో ఉంటుంది. దక్షిణాది రాష్ట్రాల్లో కూడా మనం ఎంపీ స్థానాలు బలంగా ఎక్కువ సంఖ్యలో సాధించవచ్చు. ఇలాంటి ప్రయత్నంతో, ఇలాంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ప్లాన్ గీసినట్టుగా తెలుస్తుంది. అందుకే బడా పారిశ్రామికవేత్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నవాళ్ళు, వాళ్ళకు ఒకవేళ కేసులుంటే భారతీయ జనతా పార్టీకి ఇంకా కలిసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కేసులు ఉంటే గనక ఆ కేసుల భయం వల్ల భారతీయ జనతా పార్టీకి మరింతగా సహకరిస్తారు. సో కేసులు ఉన్నవాళ్ళు, బిగ్ షాట్స్, బడా పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరినీ తమ గుప్పిట్లోకి తీసుకుని వాళ్ళ చేత, ఎందుకంటే వాళ్ళ ఆర్థిక సహకారం చాలా మెండుగా చేస్తారు, పార్టీ బలోపేతానికి వీలైనంత డబ్బు ఖర్చు పెడతారు. ఎందుకంటే ఒక పక్క కేసుల భయం ఉంది, మళ్ళీ మనకి అధికారం ఎప్పటికీ మనకు కావాలి, మన వ్యాపారాలు సజావుగా సాగాలని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటారు. కాబట్టి డెఫినెట్గా భారతీయ జనతా పార్టీకి సచ్చినట్టు వాళ్ళు సహకరిస్తారు, పార్టీ బలపడటానికి ఆర్థిక సాయం చేస్తారు అనే ఆలోచన. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు కూడా ఛానల్ పెట్టబోతున్నారని చెప్పి ఒక సమాచారం ఉంది. మొన్న ఆయన రాజీనామా చేసినప్పుడు కూడా మీడియా మిత్రులు అడిగినప్పుడు, నేను ఇంతకుముందు కొంతమంది నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు పత్రికలు, ఛానల్స్ వాళ్ళు, వాళ్ళ మీద నేను కూడా గట్టిగా ఫైట్ చేయాలి కాబట్టి ఛానల్ పెడదామని చెప్పి ఆలోచన చేశాను. ఇంకా నేను ఇప్పుడు రాజకీయాల్లోనే లేను కాబట్టి ఆలోచిస్తాను పెట్టాలా వద్దని చెప్పి. నేను ఛానల్ పెట్టను, ఇక నేను వదిలేసుకున్నాను అని అనలే ఆయన, దాని మీద నేను పునరాలోచిస్తా అన్నారు. కాబట్టి ఆయన ఛానల్ పెడుతున్నారని అనుకోవాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ హ్యాండ్స్లోకి వెళ్ళాడు కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఒక బలమైన గొంతుక కావాలి, ఆర్థిక అవసరాలు తీర్చే నాయకులు కావాలి, తన భారతీయ జనతా పార్టీ వాయిస్ని ఆంధ్రప్రదేశ్లో బలంగా వినిపించే ఒక మీడియా వేదిక కూడా కావాలి.
ఆ ప్లాన్లో భాగంగానే భారతీయ జనతా పార్టీ ఈ పావులు వేగంగా చకచక కదుపుతోందని తెలుస్తోంది. సో డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు రాజకీయ కోణంలోనే ఆలోచిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వ పరంగా, పాలన పరంగా బాగానే నడుస్తున్నప్పటికీ భవిష్యత్తు రాజకీయాల దృష్ట్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని రాజకీయాల నుంచి పూర్తిగా దూరం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి ఆ స్థానంలో భారతీయ జనతా పార్టీ ఎదిగే క్రమంలో ఈ పరిణామాలన్నీ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మీ అభిప్రాయం ఏంటి? నిజంగా ఇలాంటి వాతావరణమే మీకు కూడా అనిపిస్తోందా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.